హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కమర్షియల్ మెయిన్ సెంటర్స్కి దగ్గరగా ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ల్యాండ్ అనమాట. ఇళ్ళ మధ్యలో మనకి రోడ్డు ఆల్రెడీ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఎదురుగా కనపడేది మెయిన్ సెంటర్ అండి. కొత్తపేట యమహా షోరూమ్ మెయిన్ సెంటరు. ఇవన్నీ కూడా కమర్షియల్ షట్టర్సేనండి. సో ఇటు కూడా మనకి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి రోడ్ అయితే వచ్చింది. గుంటూరు ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సో ఈ రోడ్లో మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ట్వంటీ ఫీట్ రోడ్ అండి. ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. మొత్తం నూట డెబ్బై ఎనిమిది గజాల ల్యాండు మనకి నూట అరవై తొమ్మిది గజాలు ఆక్షన్కి అయితే వచ్చిందండి. సో నూట డెబ్బై ఎనిమిది గజాల డాక్యుమెంట్ అయితే ఉందండి. కానీ కొంచెం రోడ్ ఎక్స్టెన్షన్లో పోయి నూట అరవై తొమ్మిది గజాలు డాక్యుమెంట్ అయితే ఉందండి ప్రస్తుతానికి. సో నూట అరవై తొమ్మిది గజాలే మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై రెండు వెడల్పు, అరవై తొమ్మిది లోతు ఉండే నూట అరవై తొమ్మిది గజాల స్థలం అన్నమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇళ్ళ మధ్యలో ఉంది కాబట్టి మీరు దీన్ని గ్రూప్ హౌస్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా ఇండిపెండెంట్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా కోటి ఇరవై లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి తొంభై లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది మీరు కూడా ఎంక్వైరీ చేయవచ్చు. సో డెఫినెట్గా కోటి ఇరవై లక్షల రూపాయలు ఉంటుందండి. మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి స్థలాలైనా, పొలాలైనా, లేదా commercial, semi commercial, high budget, low budget, independent houses, apartment flats, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. ఓకే, thank.